హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ పొట్టేళ్ళు కూడా మనకి ఇప్పుడు అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి ఆ జీవాన్ని ఫుల్గా తీసి, లేదంటే ఇలా కట్టలు ఉన్నప్పుడు కూడా దాంట్లో ఇలా క్లారిటీగా తీసి పెట్టారంటే కనుక సులువుగా ఉంటుంది అనమాట. అంటే చూడడానికి కొంచెం బాగుంటుంది అనమాట ఫ్రెండ్స్. యూట్యూబ్లో మనకి ఛానల్ చాలామంది చూస్తారు కదా, వాళ్ళు చూసే వాళ్ళకి ఏంటంటే బాగుండాలి కదా, అందుకోసం అనమాట. ఆ వీడియో అనేది అయితే క్లారిటీగా తీసి పెట్టారంటే కనుక రెండు నిమిషాలు అనేది పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్, దాని ప్రైజు, దాని లొకేషన్ గురించి కూడా మనకు పెట్టారంటే కనుక మేము అనేది అయితే వీడియోలు మాట్లాడడానికి అయితే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం మనం వెళ్ళిపోయి. ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే నలభై ఐదు పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట టోటల్. లైవ్ వెయిట్ వచ్చేస్తే మనకి నలభై నుంచి నలభై ఐదు కేజీ బరువుతో అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. అలాగే జత వచ్చేసి మనకి ధర ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు, థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి స్క్రీన్ పైన అయితే ఇచ్చాం, మీరు చూసుకోవచ్చు. పొట్టేళ్ళు మొత్తం వచ్చేటప్పటికేమో నలభై ఐదు పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. అలాగే వాటి బరువు ఒక్కొక్కటి నలభై నుంచి నలభై ఐదు కేజీ బరువుతో అయితే ఉన్నాయన్నమాట. జత వచ్చేసి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతు అయితే కొనడవచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది తెచ్చాం ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, మనకి పొట్టేళ్ళు అయితే బాగా కనబడుతున్నాయి అనమాట. మీకు ఎవరైనా సరే బేరం ఆడాలి అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది ఉంటుంది అనమాట. మీరు కాల్ చేసి అయితే అతన్ని మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్.